నమస్కారం. బొండా సుబ్బారావు గారి యొక్క 11వ వర్ధంతి సందర్భంగా బొండా వెంకటేశ్వరరావు గారు దంపతులు, వారి కుమారులు సత్యకిషోర్ గారి దంపతులు భీమవరంలో ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేటటువంటి నిర్ణయం చేయడం ముదావహం. 10వ వర్ధంతి సందర్భంగా కూడా గరికపాటి తీసుకురావడం జరిగింది. ఈ 11వ వర్ధంతి సభకు చాలా ముఖ్యమైనటువంటి ఎన్నో ప్రవచనాలు ఇచ్చినటువంటి నంబూరు మాతాజీ ప్రియశిష్యులైనటువంటి దాసాజీ గారి చేత ఇప్పించడం జరుగుతుంది. శ్రీనివాస రామానుజ దాసాజీ గారు వారు ఈ నెల 13, 14, 15, 16, 17 తారీఖులు 7 రోజులు ఆర్య వైశ్య వర్తక సంఘ భవనంలో 6 గంటల నుండి 8 గంటల వరకు కూడా మహాభారతంలో మధుర ఘట్టాల మీద అద్భుత ప్రవచనం చేస్తారు. తప్పనిసరిగా సాహితీ ప్రియులు, ఆధ్యాత్మిక ప్రియులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అండి, మా నాన్నగారు శ్రీ బొండా సుబ్బారావు గారు 11వ వర్ధంతి సందర్భంగా భీమవరం త్యాగరాజ భవన్లో ఈ నెల 13, 14, 15, 16 తేదీల్లో శ్రీ రామానుజదాస్ గారి భగవద్గీత భారతం మీద ఉపన్యాసాలు పెట్టామండి. దీంట్లో అందరూ పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
పట్టణ ప్రముఖులు, ఆధ్యాత్మికవేత్త స్వర్గీయ బొండా సుబ్బారావు గారి 11వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బొండా వెంకటేశ్వరరావు, వారి మనవడు వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బొండా వెంకటేశ్వరరావు, వారి మనవడు బొండా సత్యకిషోర్ గారు ఆధ్వర్యంలో ఈ నంబూరు ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి శ్రీ చంద్రకాళి మాతాజీ గారి ప్రియ శిష్యులైనటువంటి శ్రీ శ్రీనివాస రామానుజ దాస్ గారు మరి ఈ నెల 13వ తేదీ నుంచి 17వ తేదీ వరకు 5 రోజుల పాటు భీమవరం ఆర్యవైశ్య వర్తక సంఘ భవనం త్యాగరాజ భవనంలో మహాభారతం మీద అద్భుతమైన ఘట్టాలను ప్రవచనాలుగా మరి ఇక్కడ వారు ప్రసంగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యావన్ మంది కూడా విచ్చేసి మరి ప్రవచనాల్లో వారు వినవలసిందిగా కోరుచు, మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు బొండా సుబ్బారావు గారి తర్వాత మరి బొండా వెంకటేశ్వరరావు గారు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు భీమవరంలో మరి సత్సంగాలు కానీ మరి స్వామీజీ ప్రవచనాలు కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అటువంటి కార్యక్రమాలు భీమవరంలో 5 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. మరి ఇదే వర్ధంతిని సందర్భంగా సోమవారం నాడు 14వ తేదీ మరి బీవీరాజు పార్క్ సమీపంలో ఉన్నటువంటి భోగలింగేశ్వర క్షేత్రం దగ్గర మధ్యాహ్నం వేళలో అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా ఇచ్చేసి ఈ 5 రోజుల పాటు జరిగేటువంటి ప్రవచనాలు అందరూ కూడా విని ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.